తాకట్టుగా అమ్మడానికా?
అమ్మడానికేనండి.
ఎదిగో మొత్తము 3000 సాబ్.
3000 అండి. వస్తానండి. కుమార్, సరళ, రండి రండి.
ఏమండి, ఎక్కడికి వెళ్ళారు? పొద్దు నుంచి కనిపించలేదు.
మీ అన్నయ్య మీ అందరికీ బట్టలు పంపిస్తున్నాను, బస్సు దగ్గరకు వచ్చి తీసుకోమని కబురు పంపాడు, అది వెళ్ళాను.
మా అన్నయ్య బట్టలు పంపాడా? అమ్మా, నాన్న, అన్నయ్య మనందరికీ బట్టలు పంపాడు.
అమ్మా, ఇది మీకు, ఇది నీకు, ఓ ఇది నీకు.
ఏమిటి బాబు?
మీకిమ్మని చిరంజీవి పంపించాడు.
ఆహా,
చూడు, మీ అన్నయ్య పంపాడు.
ఎంత పొగరే నీకు! అన్నయ్య పండక్కి పంపించిన చీర విసిరి కొడతావా?
నా ఇష్టం.
ఏమిటి నీ ఇష్టమా?
అవును.
ఆగు. ఏమిటమ్మా ఇది? అన్నయ్య రాలేదన్న బాధ మాకు మాత్రం లేదనుకున్నావా? నువ్వు ఇప్పుడు చేసిన పని రేపు వాడు వచ్చాక తెలిస్తే వాడు ఎంత బాధపడతాడు?
అది వట్టి తలతిక్క మనిషి బాబు, నువ్వేమనుకోకు.
పర్వాలేదమ్మా. ఇదిగో 500 మీ అబ్బాయి పంపాడు.
500 కాదు, 5000 అయితే మాత్రం పండక్కి ఒక్క పూటైనా వచ్చి వెళ్ళిపోతే అందరికీ ఎంత సంతోషంగా ఉండేది. మేమేమైనా డబ్బు మనుషులమా ఏమిటో? చెల్లుళ్ళు తమ్ముడు అంటే వాడికి ఎంతో ప్రేమ, వాళ్ళ నాన్నగారంటే వాడికి పంచ ప్రాణాలు. ఇక నేనంటే సరే సరే, అమ్మా అమ్మా అంటూ ఎప్పుడు కూడా తిరిగేవాడు.
వాడిలా ఎందుకు మారిపోయాడు? వాడికి మమ్మల్ని చూడాలని ఎందుకు అనిపించడం లేదు? ఇలా డబ్బు పంపిస్తే చాలని ఎందుకు అనుకుంటున్నాడు? నాకేమీ అర్థం కావట్లేదు బాబు.
అబ్బే అదేం లేదండి, పని తొందర తప్ప వేరే కారణమే ఉంటుంది.
ఏం పను, ప్రపంచంలో అందరూ పనిచేసుకోవడం లేదు, వాడొక్కడేనా? దేనికైనా ప్రాప్తుండాలంతే.
వీళ్ల బాధ నా గుండెలోనే దాచి వీళ్ల మనసుల్లో ఆనందాన్ని విడి.